శాంతి ప్రేమకు ప్రతీక యేసుక్రీస్తు అని, క్రీస్తు బోధనలు అనుసరణీయమని తాడికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. ఫిరంగిపురంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో శ్రావణ్ కుమార్ పాల్గొని కేకు కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. గురువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే, ఎంతో సంతోషమే. గురువాడ పల్లె ఎంతో సంతోషమే. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్.
ఈ పండుగ మన పండుగ చేయాలనేటువంటి ఆలోచనతో ఇంత ఘనంగా వారు చేసి ఈ సక్సెస్ కావటానికి భాగస్వాములైనటువంటి వాళ్ళందరూ కూడా చివరిగా నేను అభినందిస్తాను. ముందుగా.
తెలంగాణ రాజ్యం లేకపోవచ్చు, కానీ ఈ ప్రపంచంలో అత్యధిక శాతం దేవుడు పరిపాలకులు అందరూ కూడా ఆయన అనుచరులు. దాన్ని బట్టి రాజులకే రాజు అనేది నాకు అర్థమైంది సత్యం అని మీ అందరికీ తెలియజేస్తాను. అంతేకాకుండా ముప్పై మూడు సంవత్సరాల జీవితం, ముప్పై మూడున్నర సంవత్సరాల ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితం, మనందరూ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతుకుతున్నాం. కానీ ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాలు సాధారణ కుటుంబీకునిగా తల్లిదండ్రులకి కుటుంబ అవసరాలతోనే గడిపాడు. ఒక మూడు మూడున్నర సంవత్సరాలు మాత్రమే తను నమ్మిన ఆలోచన ధోరణిని, సిద్ధాంతాన్ని చుట్టూన్న ప్రజలందరికీ చెప్పాడు. అతను నమ్మి ఆచరించిన వాళ్ళు పది పన్నెండు మంది మాత్రమే. ఈ పన్నెండు మంది ప్రపంచ జీవిత గతిని మార్చేశారు. అంటే దాని అర్థం అన్నమాట ఆయన బోధనలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, ఆయన ఆలోచన, ఆయన చెప్పిన మాటలు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో అనేది ఆలోచన. మనలాగా ఇంత స్టేజీలు పెట్టుకోవాలి, మైక్ లేదు. మైక్ కనిపెట్టారా ఆ టైంలో? కనిపెట్టలేదు. మైక్ లేదు, స్టేజ్ లేదు, భోజనాలు లేవు. పిలిస్తే ఆయన ఎంతమంది ఉంటే అంతమందికి చెప్తుండేవాడు. ఎవరిని నాయకులుగా తయారు చేశాడంటే ఒక చేపలు పట్టేవాడిని, ఒక వడ్రంగిని, ఒక గొర్రెల కాపరిని, అంటే సాధారణ సాధారణమైన మనుషుల్ని ప్రపంచ నాయకులుగా చేసిన నాయకత్వాన్ని తీర్చిదిద్దిన క్రీస్తు బోధనలు ఎంత గొప్పగా మనం అందరూ ఆలోచించాల్సిన.